గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేన అమరశత్రవోభినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ రక్షస్వ మాం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు ఏడాదికి 4 మార్లు కిందకి కొండ దిగువకి వేంచేసి మనందరినీ తన యొక్క అనుగ్రహ దృక్ప్రసరణంతో పునీతుల్ని చేస్తాడు. ఇవాళ పుష్యబహుళ అమావాస్య, ఇవాళ ప్లవోత్సవాన్ని జరిపించుకుంటున్నాం, తెప్పోత్సవం అంటున్నాం. స్వామి వేణుగోపాల అలంకారంతో వేంచేస్తున్నాడు. ఆ అలంకారంతో వేణుగోపాలుడిగా వస్తున్నాడు. ఒక్కొక్క ఉత్సవానికి ఒక్కొక్క అలంకారాన్ని స్వీకరిస్తాడు. వేణుగోపాల అలంకారంతో ఇవాళ ఈ ప్లవోత్సవాన్ని స్వీకరిస్తున్నాడు. కృష్ణుడు లోకానికంతటికీ మార్గదర్శకుడు. ధర్మగ్లాని ఏర్పడినప్పుడు తన అవతారాన్ని ఆవిర్భవించి లోకాన్ని సన్మార్గంలో పెట్టడం కోసం భగవంతుడు వస్తాడు. అలాగొచ్చినటువంటి అవతారం కృష్ణ అవతారం. అందుకే దీన్ని పూర్ణావతారం అన్నాం. కృష్ణుడు ఏ అవతారాలు, అంశావతారాలు ఉంటాయి, ఆవేశావతారాలు ఉంటాయి, ఇలాగే అవతారాల్లో రకరకాలైనవి ఉంటాయి. కృష్ణావతారం పూర్ణావతారం. ఎందుకంటే సమాజాన్ని సంస్కరించడం కోసం ఏర్పడినటువంటి అవతారం కృష్ణావతారం. అందుకోసం వచ్చాడు ఆయన. యదా యదాది ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య అన్నాడు. అధర్మాన్ని నుంచి ధర్మ మార్గంలోకి పయనింపు చేయడం కోసమే పరమాత్మ ఇక్కడికి అవతరించాడు కృష్ణావతారం. అట్లాంటి గొప్ప అవతారం కృష్ణావతారం. ఏ అవతారానికి లేనటువంటి వైలక్షణ్యం, ప్రత్యేకత ఉన్నటువంటి అవతారం కృష్ణావతారం. ఇంకొకటి, ఎంతమంది మూర్తుల్ని చూడండి, ఎన్ని అలంకారాలు ఉన్నాయి. కృష్ణుడి యొక్క ఆ రూపాన్ని చూస్తే ఆకర్షించేటువంటి ఆ రూపం, భువన మోహనమైనటువంటి రూపం కృష్ణుడు. ఎలాంటిదంటే, మణి విడంబిని తస్య మనోహరే వపుషి మగ్నమనః మునిమండలి జపమముంచత తపమముంచత హోమముంచత సర్వముంచత అంటాడు. ఆయన ఋషులు వెళ్ళిపోతున్నారట. వెళ్ళిపోతూ ఉంటే కృష్ణుడు అలా వెళుతున్నాడు, హోమాలు చేస్తున్నారు ఋషులు. చేస్తుంటే కృష్ణుడు వెళుతున్నట్ట. ఆయన వెళుతూ ఉంటే హోమం చేసేటువంటి వాళ్ళు చెట్టు నేతిలో వెళ్ళటం లేదు, అలా ఉండిపోయింది. మణి విడంబిని తస్య మనోహరే వపుషి మగ్నమనః ముని మండలి. ఈ మనస్సు ఆయన వైపు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి అలా ఉండిపోయింది. జపమముంచత, జపం చేసుకున్నాడు అక్షమాలు కదలటం లేదు. తపమముంచత హోమముంచత. ఇదండి కృష్ణుడు అంటే.
బాగుంది, ఋషులు యోగులు వాళ్ళైతే బాగుంది. కానీ ఇంకొకటి ఉంది, ఆయన అవతారాన్ని చూసి ఆయన చూసి ఆ కడిమి చెట్టు మీదకి ఇచ్చి వేణుగానం చేస్తున్నట్టు కృష్ణుడు. ఆ వేణుగానం చేస్తూ ఉంటే మమతన్ మోములు పైకి ఎత్తుకొని, మమతన్ మోములు పైకి ఎత్తుకొని అని ఆవులు కృష్ణుడు ఆ కడిమి చెట్టు మీద నించుని వేణుగానం చేస్తుంటే వచ్చేసి వచ్చి చుట్టూ పరివేష్టితమై ఉన్నాయి. పరివేష్టితమై ఉండి ఆవులు ఏం చేస్తున్నాయి? చెవులు రిక్కించుకొనొచ్చును, హలో మూపురము సాలించి ఇటు మెడలు పైకెత్తాయిట, ఎత్తి అవి వింటున్నాయట. చిత్రితోపములై గోవులు చుచుచున్నవిగో కంజాక్షి వీక్షించి అంటాడు పోతనగా. అలాగే ఉంటుంది. పోని విన్నాయంటే బాబు కళాష్టధారల్ ఆ రోమంబు నిక్కించి ఈ శరీరంలో ఉండే రోమాలు నిక్కబొడుచుకున్నాయట. కృష్ణుడి యొక్క వేణుగానాన్ని వినేశారు. విని చెవులు రెక్కించుకొని శరీరం అంతా ఒక రకమైనటువంటి ఆ వికారం చెంది గళబళబళబళ ఏడుస్తున్నాయట ఆవులు. చూడండి, అంటే ఎలాంటి వాళ్ళనైనా ఆకర్షించగలిగినటువంటి భువనమోహరమైనటువంటి ఆ మూర్తీభవించినటువంటి పుంజీభూతమైనటువంటి సౌందర్య రాశి కృష్ణ భగవాన్. అందుకోసమనే కదండి త్రుటియుగాయతే అన్నారు. ఆయన్ని చూస్తే ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక క్షణం రెప్ప వేసి మళ్ళీ రెప్ప వేసేటువంటి కాలంలో కృష్ణుడు కానీ కనపడకపోతే త్రుటియుగాయతే అన్నారు. అదండి కృష్ణుడు. గోపికా గీతలలో కృష్ణుడు బాగా ఆయనని మమ్మల్ని రక్షించేటువంటి వాడు ఆయనని సంకీర్తనం చేశారు. ఆయన గొప్పతనాన్ని అంతటినీ కీర్తన చేస్తారు. చేసిన తర్వాత ఈ ఉన్మస్తకమైపోతుంది వీళ్ళ ఆనందం. ఉన్మస్తకమైపోయిన తర్వాత ఏదైనా ఎక్కువైతే ఏమవుతుంది? విపరీతం అవుతుంది. అంచేత దాని నుంచి తగ్గించాలని ఒకసారి కనపడకుండా పోయాడు కృష్ణుడు. కనపడకపోయేసరికి ఏంటి కృష్ణుడు కనపడలేడు అని వీళ్ళు వెతుక్కుంటున్నారు. వెతుక్కుంటూ ఉంటే ఎలా వెతుకుతున్నారంటే ఆయన అడుగుల జాడల్ని బట్టి కృష్ణుడు ఎక్కడున్నాడో వెతుకుదామని బయలుదేరారు. వెళ్ళి అడుగుల జాడల ప్రకారం వెళ్ళారు. ఆయన అడుగు జాడ మనకి కావాలని చూపించాడు. కృష్ణుని యొక్క అడుగు జాడ మనకి మార్గదర్శనం అనేటువంటి సందేశం ఇచ్చింది ఈ గోపికా గీతల వృత్తాంతం. సరే బాగుంది, ఇవన్నీ కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి బాగుంది. కృష్ణుడు అంటేనే ఆనందానికి ప్రతీక.
ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు కృష్ణుడు కదండి. సౌందర్యానికి ప్రతీక కృష్ణుడు. ఇవి రెండు. అందం ఎక్కడుంటే ఆనందం అక్కడ ఉంటుంది కదా. అందమే ఆనందం అంటారు కదా. అందం ఎక్కడుంటే ఆనందం అక్కడ ఉంటుంది. సౌందర్యం ఎక్కడుంటే ఆనందం అక్కడ ఉంటుంది. సౌందర్యం ఎక్కడ, ఆనందం ఎక్కడుంటే రసానుభవం అక్కడ ఉంటుంది. ఇవి మూడు కలగలిపినటువంటి మేలు కలయిక కృష్ణుడు. ఈయన ఇవాళ ప్లవోత్సవం చేసుకున్నాం. నావికా విహారం. విహారానికి వెళ్ళినప్పుడు ఎలా పెడతామంటే ఎప్పుడు పెడతాం? ఎప్పుడు వెళ్ళాలి?
మామూలు రోజు వెళ్ళాలి,
ఉభయదేవులతో ఉన్నారు, వెళ్ళారు, బాగానే ఉంది.
మంచి రోజు వెళ్ళాలి. అమావాస్య రోజు, అమావాస్య రోజు.
ఎలా వెళ్ళాలి? వెలుతురులా వెళ్ళాలి విహారానికి. అమావాస్య నాడు తెప్పోత్సవం పెట్టారు మా ఈవో గారు. చీకట్లో తెప్పోత్సవం ఏమిటండి? అవునా? చీకట్లో తెప్పోత్సవం ఎందుకు పెట్టారు?
నేను చెప్తే మళ్ళీ మీరు చెప్ప.
చెప్పలేదు నేను, మళ్ళీ మీరు చెప్పేస్తే నేనే చెప్తాను. చీకటిలో తెప్పోత్సవం అనేటువంటిది ఎందుకు తెలుసులా? అమావాస్య వారి. అమావాస్య అంటే ఏంటి? దాని ప్రతీక చీకటి. చీకటి అంటే ఏంటి? అజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని పోగొట్టేటువంటి వాడు భగవంతుడు. మన యొక్క అజ్ఞానాన్ని పోగొట్టడం కోసమే అదే ఆయన యొక్క లక్ష్యం. అందుకోసమని అమావాస్య నాడు ఈయన ఇక్కడికి వచ్చి తెప్పోత్సవం. ఏంటి ఇదంతా? వరాహ పుష్కరిణి కాదు, సంసారార్ణవం. సంసారం అనేటువంటి సముద్రం నుంచి ఆయనని మనని బయటకు పడేయాలి. విష్ణుపోతో నారాయణ అంటాడు. ఈ తప్ప విష్ణువు అనేటువంటి తెప్పని మనం పట్టుకోవాలి. పట్టుకుంటే దీని నుంచి ఆయన దాటిస్తాడు అని కులశేఖరాల వారు చెప్తారు. అంచేత మన తెప్పోత్సవం, అమావాస్య, స్వామి నౌకా విహారం, వీటికన్నిటికీ ఆఖరం ఏంటంటే భగవంతుడనేటువంటి వాడు ఈ జీవుణ్ణి ఆ సంసారం నుంచి బయటకి తేల్చేటువంటి వాడు. ఆ బయటకి పడేయాలంటే ఏం చేయాలి? మనం ఆయన్ని నమ్మాలి, విశ్వసించాలి. అంచేతే కృష్ణో రక్షతునో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం. జగత్తుకంతటికి ఆచార్యుడు, జగదాచార్యుడు ఎవరంటే కృష్ణం వందే జగద్గురు అన్నారు. ఆయనే గురువు. గురువు ఏం చేస్తాడు? అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగించేటువంటి వాడు కదా. మన యొక్క అజ్ఞాన తిమిరాన్ని పోగొట్టి జ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి వాడు పరమాత్మ. అందుచేత ఆయన కృష్ణుడు. కృష్ణో రక్షతునో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం. కృష్ణుని నమస్కారం. కృష్ణేన అమరశత్రవో వినిహతాః. మనకి పోకుండా ఉండేటువంటి పట్టి పీడించేటువంటి విరోధులు ఏమి ఉన్నాయో అవన్నీ పోతాయి కృష్ణుడి వలనే. కృష్ణేన అమరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. ఇంకా కృష్ణాదేవ సముత్థితం జగదిదం, కృష్ణుడి వల్లనే ఈ జగత్తంతా ఉద్ధరింపబడుతుంది కదండి. మొత్తం ప్రాయం వచ్చేస్తే ఏం చేశాడు ఆయన? లోకాలన్నింటినీ మొదలు పెడుతున్నాడు కదా ఆయన. అలా పెట్టుకుని మనల్ని రక్షించాడు. కృష్ణాదేవ సముత్థితం జగదిదం, అట్లాంటి కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. కృష్ణుడినే లోనే ఉంది మొత్తం అంతా, అంతటా ఆయన ఉన్నాడు. కృష్ణుడు అంతటా ఉన్నాడని ఎలా తెలిసిందండి మీకు అంటే, ఒకప్పుడు గోపికా గీతంలో భాగవతంలో వర్ణిస్తాడు. కృష్ణుడు ఒక ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పేటి ఈ సమయానికి మనం కలుద్దాం ఒక చోట. సరే, వీళ్ళకి ఇంకో ఇంటికి వెళ్ళేట, వాళ్ళకి కూడా ఇక్కడ కలుద్దాం అని చెప్పి వీళ్ళిద్దరూ బయలుదేరుతున్నారు. ఎదురయ్యారట. ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నా అంటే కృష్ణుడు రమ్మన్నాడు, నన్ను కూడా రమ్మన్నాడు అని ఇద్దరు బయలుదేరారు. ఇలా నాలుగు వైపుల నుంచి వచ్చారట. కృష్ణుడు అందరినీ రమ్మన్నాడు కదా, ఎక్కడున్నాడు కృష్ణుడు అంటే ఆ ప్రాంతం నుంచే ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి వచ్చిన నలుగురు నాలుగు పక్కలు వచ్చారు, కూడల్లో కృష్ణుడు ఉన్నట్ట. ఇది అంటే కృష్ణుడు అందరివాడు, అందరివాడు, అందరికీ కనిపించేటువంటి వాడు, అందరికీ కనిపిస్తూ అన్ని రూపాలలో కనిపించేటువంటి వాడు, అట్లాంటి వాడు కృష్ణుడు. కనుక కృష్ణుడు అనేటువంటి వాడు అందరికీ ఆరాధ్యమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి దైవం. ఇంకొకటి ఏంటంటే కృష్ణుడు అని ఎలా మనం గుర్తిస్తామండి? కృష్ణావతారం రాముడు అనగానే ఓ బాణం కోదండం ఉంటుంది, బాణం అమలు పొది ఉంటుంది, ఇది రాముడు అంటున్నాం, ఏదో ఇంకొంటున్నాం. మరి కృష్ణుడికి ఏంటి? పైన నెమర్పించిన సీతారామచంద్ర గారు నెమర్పించం పెట్టకుండా తెచ్చేసారనుకో కిందకి, ఏమంటే అవతారం ఏంటి అని అడుగుతాం. కృష్ణుడికి ఆ శిఖలో శిఖిపించే మౌలి ఆయన, అంచేత పైన నెమర్పించి ఉండాలి. వేణుగోపాలుడు, వేణు ఉండాలి. ఇవి రెండు ఉంటాయి. ఇవి రెండు కూడా అచేతనమైనటువంటివి కదండి. వీటిని అలంకరించు. ఇవి ఎన్ని అలంకారాలు మీరు ఇచ్చినా మీరు తీసుకొచ్చి, కానీ ఇవి రెండు లేకపోతే కృష్ణుడు కాడాయి. ఏమిచ్చిందో గాని ఇంతోటి లంచం కన్నయ్య తలనెక్కింది ఈ నెమలి పింఛం కదండి. ఏమిచ్చింది మనం ఏమిస్తాం? మరి ఏం పుణ్యం చేసుకుందో ఆ నెమలి పింఛం ఆయన తల మీద ధరించింది కదండి. ఆయన పాదాలన్నీ కావాలి. ఎప్పుడు కథాపున శంకరదాంక కల్పక ధ్వజార విందాంకుశ వజ్రలాంఛనమని ఆయన పాదాలు మన తల మీద ఎప్పుడు పడతాయో అని మనం అరుస్తూ ఉంటే ఆ నెమలి పింఛం ఎంత పుణ్యం చేసుకుందో చూడండి. అలాగే వేణునాదం, వేణు వంశీరవం, అది ఆ వేణునాదం చూడండి. ఈ పెదవు మీద ఒకటి పెట్టుకుంటాడు, ఈ చెవి దగ్గరకు ఒకటి పెడుతుంది. అది మురళి ఏదో రహస్యకే అని రహస్యం చెప్తున్నావు కదా కృష్ణుడికి నువ్వు చెవిలోకి, ఏంటి రహస్యం చెప్పు చెప్పు అని అడుగుతారు విలాసుకులు కృష్ణ కర్ణామృతంలో. ఈ మురళి ఇక్కడి నుంచి ఇక్కడికి వెళుతుంది కదా, ఈ నోటి నుంచి ఇక్కడికి, ఏమిటో రహస్యం మాట్లాడుతున్నావు మురళి నువ్వు, వేణువు, ఏంటి సంగతి చెప్పు, చెప్తున్నాడు. ఇది రహస్యం. ఏంటి ఆ రహస్యం? వేణువుకి 8 రంధ్రాలు ఉంటాయి. వేణువు 8 రంధ్రాలు ఉంటాయి. 7 రంధ్రాలు 7 శృతులు 7 స్వరాలు చెప్తారు. 8వ అష్టాక్షరి మంత్రాన్ని 8 అక్షరాల సమాహారం. అంచేత అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు ఆయన కృష్ణుడు. అందుకోసం ఆ వేణునాదం అంటే అష్టాక్షరి మంత్రం. అది లోకానికంతటికి చాటి చెప్పినటువంటి వాడు. అంతే కదండి. మరి అర్జునుడికి నారాయణ మంత్రాన్ని చెప్పాడు. ఇదం గుహ్యతమం అన్నాడు. చాలా రహస్యం చెప్తున్నాను నీకు విను. దివ్యం దదామి తే చక్షుః, నీకు మంచి చక్షువులు ఇస్తాను. ఇంకా మాంస చక్షువులు కాదు, ప్రాకృతికమైన చక్షువులు కాదు, మంచి నేత్రం ఇస్తాను, దాంతో చూడు నా విశ్వరూపాన్ని అన్నాడు కదండి. అంచేత గొప్పవాడు కృష్ణుడు, మహానుభావుడు కృష్ణుడు, లోకాన్ని అంతటినీ సంస్కరించినటువంటి వాడు కృష్ణుడు, గొప్ప రిఫార్మర్ కృష్ణుడు కదండి. మరి కాళీయ హ్రదం మొత్తం విషపతుల్యం చేసేస్తే మొత్తం అంతటిని దాన్ని వీళ్ళందరికీ ఉపయోగించడం కోసం దాన్ని మర్దనం చేసి చేశాడు కదా. అంచేత కృష్ణుడు లోకానికంతటికి ఉపకారకుడు. లోకోపకారకుడైనటువంటి వేణుగోపాలమూర్తిని మనం ఇవాళ దర్శిస్తున్నాం. ఆయన యొక్క అనుగ్రహ విశేషం చేత మన యొక్క సంసార బంధం అంతా వదిలిపోయి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఈ సందర్భంగా మనం స్వామిని ప్రార్థిద్దాం. జై శ్రీమన్నారాయణ. తిరుపతి నుంచి కంచి వెళ్లే మార్గంలో తిరువళ్ళూరు అని ఒక దివ్యక్షేత్రం. ఆ తిరువళ్ళూరులో ఆ స్వామి వేంచేస్తున్నారు. ఆయన జయంతి ఉత్సవం. ఈ రోజున స్వామికి ఆవు నేతితో దీపారాధన చేస్తారు. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ద్రావిడ శ్రీ వైష్ణవులందరూ ఆ బియ్యపు పిండితో చలిమిడి చేసి ఆ చలిమిడిలో ఆవు నెయ్యి ఉంచి వత్తి పెట్టి దీపారాధన చేస్తారు. అదొక నోము అనమాట. సంతానార్థులైనటువంటి వాళ్ళకి సంతానం కోసం ఈ నోము నోచుకోవడం, అలాగే సంతానం నిలవడం కోసమని ఈ వ్రతం చేస్తారు, వీరరాఘవ వ్రతం అని. ఇవాళ అలాంటి రోజు ఆ సంప్రదాయాన్ని అనుసరించి అక్కడ కూడా ఇలాంటి ఉత్సవం జరుగుతుంది. అక్కడ మిరియాలు బెల్లం లేదా మిరియాలు ఉప్పు ఆ కొలనులో ఆ పుష్కరిణిలో వేస్తారు ఇవాళ రోజున మొక్కుకొని. చాలా కోలాహలంగా ఉంటుంది ఆ క్షేత్రం ఇవాళ రోజున. దాన్ని ఒకసారి స్మరించుకుంటూ ఇలాంటి ఉత్సవాన్ని మరి జరిపించుకోవడం కోసం ఈ రకమైనటువంటి ఉత్సవాన్ని ఏర్పరచు ఉండొచ్చు. మనకి అమావాస్య చాలా విశేషమైనటువంటిది ఆ తమిళ సంప్రదాయంలో, దాన్ని ఉపయోగించుకుంటూ. ఇంకొకటి ఏంటంటే అమావాస్య ఇవాళ పుష్యమాసం అయిపోతుంది, ఇవాళ మాఘమాసం రేపటి నుంచి ఆరంభమవుతుంది. మా అఘహ అని అంటే పాపాలు రాకుండా ఉండడం కోసం స్వామి మనల్ని అనుగ్రహించడం కోసం.
రేపటి నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మాఘమాసం అంటే ప్రారంభం కదండి. మాఘమాసం నుంచి మంచి రోజులు వచ్చాయి కదా, అంటే మంచి రోజులు వస్తాయి. మంచి రోజు ఎప్పుడు వస్తుంది? భగవంతుని యొక్క అనుగ్రహం, దృష్టి ప్రసరణం మన మీద పడ్డప్పుడు మంచి రోజు అవుతుంది. అంచేత ఆయన మన అనుగ్రహించడం కోసం ఇవాళ వచ్చాడు. ఇంతవరకు ధనుర్మాసంలోనూ పుష్యమాసంలోనూ ఏ ముహూర్తాలు కానీ శుభకార్యాలు కానీ పెళ్ళిళ్ళు కానీ పేరంటాలు కానీ ఉండవు. కానీ ఇప్పటి నుంచి ప్రారంభమవుతాయి. రేపు మాఘమాసంలో ప్రారంభమైన సూర్య జయంతి వస్తుంది. అదవగానే అయిపోతే ఇక మా ఉపాలయాల్లో కళ్యాణాలు వస్తున్నాయి. అదయ్యేసరికి హోళికా పూర్ణిమ వస్తుంది. అదయ్యేసరికి మన స్వామివారి కళ్యాణం వస్తుంది, చందనోత్సవం వస్తుంది. ఇంకా వరుసగా ప్రతి మాసంలోనూ ఉత్సవాలే. అందుచేత మా అఘహ పాపాలనన్నింటినీ అంటే చెడు మార్గంలో కాకుండా సన్మార్గంలో పయనించాలి. నేను ఇగో దారి చూపిస్తున్నాను, నా వెనక రండి మీరంతా అని కృష్ణుడు మనకి దారి చూపించడం కోసం మన ఇక్కడికి వచ్చాడు. ఆయన వచ్చి మనల్ని అనుగ్రహించడం కోసం వచ్చాడు. ఆయన దృక్ప్రసరణం వలన మంచి మనస్సు వచ్చింది. నీతివంతమైనటువంటి జీవనం గడపాలి, ధర్మబద్ధమైన జీవనం గడపాలి. భగవంతుడు ఎప్పుడైనా సరే ఆయన యొక్క ఆకాంక్ష ఏంటంటే నీతియుతమైన జీవితం, ధర్మబద్ధమైన జీవనం, అలాంటి సమాజమే ఆయన అపేక్షిస్తాడనమాట. ఆ అపేక్షించడం కోసమనే దాన్ని పొందడం కోసమనే ఆయన ఇక్కడికి అవతరించడం. అందుచేత మనమందరం ఇవాళ ఈ పుష్యబహుళ అమావాస్యని పురస్కరించుకొని ఈ ఉత్సవం యొక్క సందేశం ఏంటంటే నీతిబద్ధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి జీవనం గడుపుదాం. ఎలాగైతే కృష్ణుడు సమాజానికి ఉపయోగపడ్డాడో అలాంటి సమాజానికి ఉపయోగపడేటువంటి జీవనాన్ని మనం గడుపుదాం. ఇది మన యొక్క లక్ష్యం అన్నమాట, ఈ ఉత్సవం యొక్క లక్ష్యం. అంచేత మనమందరం కూడా 10 మందికి ఉపయోగపడేటువంటి సమాజ శ్రేయస్సుని కాంక్షించేటువంటి జీవనాన్ని నెరపడానికి తగినటువంటి శక్తియుక్తులు శ్రీ వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు వేణుగోపాల అలంకారంతో ఉన్నటువంటి స్వామికి అనుగ్రహించాలి అని మనం ప్రార్థిద్దాం.